స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నా కోరుతున్నాం అందరికీ నమస్కారం దొడ్డి శ్రీనివాస రెడ్డి గారు తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియదు గారి బ్రహ్మోత్సవంలా ఇప్పుడున్న పరిస్థితుల్లో గతంలో ఉన్న పరిస్థితులు బీదరికంలో ఉండే మన గొల్ల కూర్మలు గుడ్ల పొట్టి అడవుల పొట్టి జట్ల పొట్టి సంవత్సరాలు తరబడి జీవాలను పెంచుకుంటూ వాటి ద్వారా జీవనాన్ని కొనసాగించి కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం అభివృద్ధి చెందాలంటే మన పిల్లలకు కూడా మంచి చదువులు చెప్పించాలి వాళ్ళను ఉన్నతంగా తీర్చిదిద్దాలంటే జ్ఞానం అనేది మనందరి ఇళ్లలో కూడా రావాలి ఇదే అంబేద్కర్ గారు మహాత్మా జ్యోతిబా పూలే గారు మనకు దాదాపుగా ఎన్నో సంవత్సరాల నుంచి చెప్తూ వస్తా ఉన్నారు దీన్ని మనం ఎన్ని రోజులు కూడా నిర్లక్ష్యం చేసినాం కానీ ఇప్పుడిప్పుడే చైతన్యం వస్తా ఉంది ప్రతి ఒక్క తల్లి కూడా నా పిల్లల్ని గొప్పగా చదివించుకోవాలి ఎంత దూరమైనా సరే పెట్టుకోవాలి మేము కష్టపడైనా సరే వ్యవసాయం చేసో కూలీనాలు చేసో మా పిల్లలకు గొప్ప చదువులు చదివించుకోవాలన్న ఆలోచన ఇప్పుడు మొక్క దొరుకుతా ఉంది మనం తెలంగాణ తెచ్చుకున్నదే విద్య ఉపాధి ఇది ఒక ప్రధానమైన భాగం నీళ్లు నిధులు ఎంత బాగా ముఖ్యమో అలాగే మన పిల్లలకు విద్య దాని తర్వాత ఉపాధి రావాలని చెప్పి ఆ రోజు అందరం కూడా కొట్లాడినాం ఇప్పుడు ఒక్కొక్కటిగా మనకు అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తా ఉన్నాం ముందు అన్నట్టుగా మన మహబూబ్ నగర్ కూడా పరిశ్రమలు వచ్చింది ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జడ్జర్లలో ఎస్సీ సెట్ వచ్చింది కొద్దిగా వ్యతిరేకత అక్కడక్కడ వచ్చింది తప్పు కానీ ఈ రోజు ఆ జడ్చల్ల సేజ్ లో దాదాపు ముప్పై వేల మందికి ఉద్యోగాలు వస్తే దాంట్లో అధిక భాగం మన పిల్లలే అక్కడ పనిచేస్తా ఉన్నారు ఆర్థికంగా కొద్దిగా ఎదుగుతా ఉన్నారు చదువుకోగలుగుతా ఉన్నారు ఇప్పుడు కూడా ఈ మహబూబ్ నగర్ చుట్టూ కూడా పరిశ్రమలు రావాలి పరిశ్రమల్లో ఉపాధి పొందాలంటే ఏమి చదువుకోకుంటే మళ్ళా అక్కడ కూడా పోస్ట్ క్లాస్ ఎంప్లాయీస్ ఉంటాం చెట్లకు నీరు పోయడానికి కో అటెండర్ ఉంటాం కానీ అట్లా కాకూడదు మన పిల్లలు వాళ్ళు కూడా పాలిటెక్నిక్ చదవాలి స్కిల్ ట్రైనింగ్ తీసుకోవాలి ఇంజనీరింగ్ చదువుకోవాలి పెద్ద పెద్ద చదువుకుంటే మన చుట్టుముట్టున్న కంపెనీల్లో కూడా మంచి ఉద్యోగాలు వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది అందుకోసమే ఈరోజు ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చినాం లా కాలేజ్ తీసుకొచ్చినాం ఇక్కడనే పక్కనే మన ఊరు పక్కనే ట్రిపుల్ ఐటీ తీసుకురాబోతా ఉన్నాం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టిస్తా ఉన్నాం భవిష్యత్తులో మన పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే కులవృత్తితో పాటు దాంతో ఉన్న నైపుణ్యం ఎట్లాగో వస్తుంది లేటెస్ట్ టెక్నాలజీని మనం మన పిల్లలకు అలవాటు చేసుకోవాలి అందుకోసమే ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ను మహబూబ్ నగర్ లో పెట్టుకుంటా ఉన్నాం ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక వృత్తి నైపుణ్యం వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం కూడా ఎన్నో కార్యక్రమాలను ముందుకు తీసుకొస్తా ఉంది మా అక్క చెల్లెలకు అందరూ పేరు పైన వస్తారు ఈరోజు మన జాతి బిడ్డ దొడ్డి కొమరయ్య గారి జయంతి చాలా మంది ఏదో జయంతి అనుకుంటారు దండేశ్వర గారి ఆయన చిత్రం తెలియదు ఆయన మన గురువుల గురించో యాదవ్ల గురించో చనిపోలే తెలంగాణ జాతి గురించి చనిపోయింది తెలంగాణ రైతుల గురించి చనిపోయి అమలు తెలంగాణ సాయుధ పోరాటం ఆయన సామాన్య గొర్రె గొర్రె కాపరి ఆయన గొర్రెలు రాసుకునేటువంటి చిన్న గొర్రె కాపరి కానీ ఆయనకు మాకు భూమి ఎందుకు ఉండొద్దు మేమెందుకు గరిపో ఈ ఊర్లో ఒక్కరే దూనుకొని బతకాలన్నా మేము దుర్ని పంటలు ఎందుకు ఎక్కపోవాలి ఆ రోజు ఆ ఒక దొర ఔర్లో ఒక ధర ఎవరిని పంటలు అందించేది కాదు దౌర్జన్యంగా పడిన పంటలను ఎత్తుకొని పోయేటువంటి దొర మరి ఆ దొరకు వ్యతిరేకంగా చాక ఐలమ్మ పోరాటం చేసింది ఆ ఐలమ్మ తర్వాత ఆ పోరాటాన్ని తీసుకున్నది దొడ్డి కుమరయ్య దొరలకు వ్యతిరేకంగా భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి తొలి అమరుడు సాయిగా పోరాటం చేసినటువంటి తొలి అమరుడు

మన శాసన శాసనసభ్యులు గారు అదే అదేవిధంగా మాజీ మంత్రివర్యులు మరియు మా కుల బాధవుడు అనేటువంటి క్యామె మల్లేశమన్న గారు మరి వీరందరూ కూడా ఈ విగ్రహ ఆవిష్కారానికి విచ్చేసి ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది మా చుట్టుముట్టు మహబూబ్నగర్ జిల్లాలో ప్రథమ విగ్రహ ఆవిష్కరణ అంటే ఈ మహబూబ్నగర్ జిల్లాలో ఈ ఎదుర గ్రామంలో స్థాపించబడినటువంటి విగ్రహం వేరే బండ ఎక్కడ కూడా ఇదివరకు ఆవిష్కరించలేదు తొలిమెట్టుగా మా గ్రామంలో ఆవిష్కరించి మరియు ఈ యొక్క మహబూబ్ నగర్ జిల్లాలో వివిధ గ్రామాల్లో కూడా ఇదే విధంగా ఆయన అప్పుడు నా పెద్దలను ఎదిరించి చిన్న వయసుల్నే మరణించినందువలన ఆయన జ్ఞాపకార్థము మా కుర్వా కులంలో అందరం కూడా బీసీ నాయకులందరూ కూడా ఈ యొక్క అమరులని మరవకుండా వారి విగ్రహాలను ఆవిష్కరించి గ్రామ గ్రామాన ఇదే విధంగా కొనసాగించాలని కోరుతున్నా ఎందుకంటే వాళ్ళు ఆ రోజు మన అందరి కోసమే పోరాటం చేసిన రజ రజా పోరాటం చేసి భూమి భూమి కోసం భుక్తి కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తులను మరవకుండా ఇదే విధంగా